సామాన్య భక్తులకు మెరుగైన దర్శనం కల్పించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తానని, అందరి తోడ్పాటుతో కాణిపాకం ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధికి కృషి చేస్తానని నూతన ఈవో పెంచల కిషోర్ తెలిపారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నూతన ఈవోగా పెంచల కిషోర్ ఇవాళ బాధ్యతలు చేపట్టారు. ముందుగా ఆలయానికి చేరుకున్న ఈవో పెంచల కిషోర్కు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం వేద పండితులచే ఆశీర్వచనం, స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య నూతన ఈవోగా పెంచల కిషోర్ బాధ్యతలు చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు తాను కాణిపాకం దేవస్థానం ఈవోగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఉభయదారులు, ఆలయ అధికారులు, సిబ్బంది సహకారంతో ఆలయాభివృద్ధికి ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా పనిచేస్తానని తెలిపారు. ఇక్కడ గతంలో తాను ఆర్డీఓగా పనిచేశానని, తనకున్న అనుభవం మేరకు అందరితో కలిసి ఆలయాభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, సిబ్బంది, అర్చక, వేద పండితులు ఆయనను కలిసి పుష్పగుచ్చాలు, దుశ్శాలువలతో సత్కరించి అభినందించారు.
అందరికీ నమస్కారం. ఓం గణేశాయ నమః. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కాణిపాకం ఆలయ కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు స్వీకరించాను. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ మురళీమోహన్ గారి సంపూర్ణ సహకారంతో ఈ ఆలయ అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తాము. ఈ ఈ కాణిపాకానికి సంబంధించిన ఉభయదారులు కీలక పాత్ర వహించినట్టుగా నాకు ఇంతకుముందు కూడా ఇక్కడ పనిచేశాను కాబట్టి కొంత అవగాహన ఉంది. ఉభయదారుల సహకారంతో కూడా ముందుకు వెళ్తాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలను గౌరవించి ఆ ఆలయాన్ని అభివృద్ధి చేయడం, అదేవిధంగా భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా మాత్రమే ఇక్కడికి వచ్చాము, అధికారిగా కాకుండా. భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలిగించకూడదు. అదేవిధంగా ఆ దేవదేవునికి జరగాల్సిన కైంకర్యాలన్నీ కూడా సర్వ సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకుంటాం.